నమస్కారం. ఈరోజు మనం భారత కార్మిక చట్టంలో చాలా కీలకమైన ఒక అంశం గురించి మాట్లాడుకోబోతున్నాం. అదే ప్రసూతి ప్రయోజన చట్టం.
సరే, ఈరోజు మనం ఏం చూడబోతున్నామంటే అసలు ఈ చట్టం ఎందుకొచ్చిందో చూద్దాం. ఆ తర్వాత ఈ చట్టం కింద ఎలాంటి ప్రయోజనాలున్నాయో తెలుసుకుందాం. మరి ఆ హక్కుల్ని ఎలా పొందాలో కూడా చూద్దాం. రెండువేల పదిహేడులో వచ్చిన ఒక పెద్ద మార్పు గురించి, ఆ తర్వాత అసలు ఈ చట్టం ఎందుకంత ముఖ్యమో కూడా మాట్లాడుకుందాం. మొదటిగా పనిచేసే తల్లుల కోసం ఒక చట్టం. అసలు ఈ చట్టం వెనుకున్న కారణమేంటో అర్థం చేసుకుందాం. అంటే ఆ ఎందుకు అనే ప్రశ్నకు సమాధానం వెతుకుదాం. అసలు పనిచేసే తల్లులను కాపాడటానికి ఒక దేశవ్యాప్త చట్టం ఎందుకు అవసరమైంది అంటే, ఈ ప్రశ్నకు సమాధానం కావాలంటే మనం పంతొమ్మిది వందల అరవై ఒకటికి ముందున్న రోజుల్లోకి వెళ్ళాలి. అప్పట్లో పరిస్థితి ఏంటంటే, వాళ్లకు రక్షణ అనేది ఒకచోట ఒకలా, మరోచోట మరోలా, అసలేమీ లేకుండా ఉండేది. ఈ చట్టం యొక్క ముఖ్య లక్ష్యం ఒకటే, ప్రెగ్నెన్సీ అనేది ఒక మహిళ ఉద్యోగానికి అడ్డంకి కాకూడదు. వాళ్ల ఆరోగ్యం, జాబ్ సెక్యూరిటీ, ఆర్థిక భద్రత వీటన్నింటినీ కాపాడాలి. ముఖ్యంగా టెక్స్టైల్ ఇండస్ట్రీ లాంటి రంగాల్లో అప్పట్లో లక్షల మంది మహిళలు పనిచేసేవారు. వాళ్లకు ఎలాంటి భద్రత ఉండేది కాదు. అలాంటి పరిస్థితుల్లో వాళ్లను ఆదుకోవటమే ఈ చట్టం యొక్క ప్రధాన లక్ష్యం. ఈ చట్టం ఒక్కరోజులో రాలేదు. దాని ప్రయాణం చూస్తే మొదట పంతొమ్మిది వందల ఇరవై తొమ్మిదిలో బొంబాయిలో ఒక రాష్ట్రస్థాయి చట్టం వచ్చింది. ఆ తర్వాత పంతొమ్మిది వందల అరవై ఒకటిలో పార్లమెంట్లో కేంద్ర చట్టాన్ని తీసుకొచ్చారు. అది పంతొమ్మిది వందల అరవై రెండు నుండి దేశవ్యాప్తంగా అమల్లోకి వచ్చింది. ఇక రెండువేల పదిహేడులో అయితే చాలా పెద్ద మార్పులు చేసి ప్రయోజనాలను భారీగా పెంచారు. అంటే చిన్నగా రాష్ట్రస్థాయిలో మొదలై ఒక బలమైన జాతీయ చట్టంగా ఎలా మారిందో మనమిక్కడ చూడొచ్చు.
సరే, చరిత్ర గురించి తెలుసుకుందాం కదా. ఇప్పుడు అసలు విషయానికొద్దాం. చట్టం కింద మనకు లభించే ప్రయోజనాలేంటి అంటే ఆ ఏమిటి అనే ప్రశ్నకు సమాధానాలిప్పుడు చూద్దాం.
ఈ చట్టంలో అన్నింటికన్నా ముఖ్యమైనది, పెద్ద ప్రయోజనం ఇదే. ఇరవై ఆరు వారాల సెలవు. అంటే దాదాపు ఆరు నెలలు. అది కూడా ఫుల్ శాలరీతో. అంటే కొత్తగా తల్లైన వాళ్ళు తమ ఉద్యోగం గురించి టెన్షన్ పడకుండా వాళ్ల పిల్లలతో సమయం గడపొచ్చు. అయితే ఒక్క విషయం గుర్తుంచుకోవాలి. ఈ ఇరవై ఆరు వారాల సెలవు మొదటి ఇద్దరు పిల్లలకు మాత్రమే వర్తిస్తుంది. సెలవుతో పాటు ఆర్థికంగా కూడా కొంచెం సపోర్ట్ ఉంటుంది. అదే మూడు వేల ఐదు వందల రూపాయల మెడికల్ బోనస్. ఇదెప్పుడంటే ఒకవేళ కంపెనీ గనక ప్రెగ్నెన్సీ టైంలోనో డెలివరీ తర్వాత ఫ్రీ మెడికల్ కేర్ ఇవ్వకపోతే అప్పుడు ఈ బోనస్ చెల్లించాలి. మొత్తం చూస్తే ఇది చిన్న అమౌంటే కావచ్చు, కానీ ఆ సమయంలో ఇది కూడా చాలా సహాయపడుతుంది.
సరే, మరి ఈ ప్రయోజనాలు ఎవరికి వర్తిస్తాయి చూద్దాం. మొదటిగా, పది లేదా అంతకంటే ఎక్కువ మంది ఉద్యోగులున్న ఫ్యాక్టరీలు, గనులు, తోటలు, షాపుల్లో పనిచేసే మహిళలకు ఇది వర్తిస్తుంది. రెండవది, డెలివరీకి ముందున్న పన్నెండు నెలల్లో కనీసం ఎనభై రోజులు పనిచేసి ఉండాలి. ఇది చాలా ముఖ్యమైన కండిషన్. అంతేకాదు, పర్మనెంట్ ఉద్యోగులకే కాదు, కాంట్రాక్ట్ ఉద్యోగులకు కూడా ఇది వర్తిస్తుంది. ఇంకా చెప్పాలంటే, పిల్లల్ని దత్తత తీసుకున్న తల్లులకు, సొరోగసీ ద్వారా తల్లులైన వాళ్లకు కూడా ఈ చట్టం ప్రయోజనాలు అందిస్తుంది.
ఒకసారి అన్ని ప్రయోజనాల్ని కలిపి చూస్తే, ఇరవై ఆరు వారాల పెయిడ్ లీవ్, మూడు వేల ఐదు వందల రూపాయల మెడికల్ బోనస్, పదిహేను నెలలలోపు పిల్లలుంటే రోజుకు రెండుసార్లు బ్రేక్, సెలవులో ఉన్నప్పుడు జాబ్ గ్యారంటీ, యాభై మంది కంటే ఎక్కువ ఉద్యోగులుంటే కంపెనీలోనే క్రెష్ ఫెసిలిటీ ఉండాలి, అవసరమైతే వర్క్ ఫ్రం హోమ్ ఆప్షన్, ఇంకా అడాప్షన్ లేదా సరోగసీకి పన్నెండు వారాల సెలవు. అంటే చూసారా, ఈ చట్టం ఎంత వివరంగా ఆలోచించిందో. ఇది కేవలం డబ్బుల గురించి కాదు, ఒక ఆధునిక తల్లికెదురయ్యే ప్రతి సవాల్ను దృష్టిలో పెట్టుకుని దీన్ని రూపొందించారు.
ఈ ప్రయోజనాలన్నీ చాలా బాగున్నాయి. కానీ అసలు వీటిని క్లెయిమ్ చేసుకోవడం ఎలా? ఆ ప్రాసెస్ ఏంటో ఇప్పుడు స్టెప్ బై స్టెప్ చూద్దాం.
ప్రాసెస్ చాలా సింపుల్. ముందుగా మీకు అర్హత ఉందో లేదో చెక్ చేసుకోండి. అంటే ఆ ఎనభై రోజుల పని కండిషన్ అన్నమాట. తరువాత మీ డెలివరీ డేట్కి కనీసం రెండు నెలల ముందు మీ కంపెనీకి రాతపూర్వకంగా ఒక నోటీస్ ఇవ్వాలి. దాంతోపాటు డాక్టర్ ఇచ్చిన సర్టిఫికెట్ను కూడా సబ్మిట్ చేయాలి. అంతే. ఆ తరువాత బెనిఫిట్స్ మీ శాలరీతో కలిపిగాని లేదా ఈఎస్ఐ ద్వారా గాని వస్తాయి. ఒకవేళ కంపెనీ ఏమైనా ఇబ్బంది పెడితే అప్పుడు దగ్గర్లోని లేబర్ డిపార్ట్మెంట్ ఇన్స్పెక్టర్ని కలవచ్చు.
ఇప్పుడు మనం ఒక చాలా ముఖ్యమైన ఘట్టం గురించి మాట్లాడుకుందాం. అదే రెండు వేల పదిహేడులో వచ్చిన పెద్ద మార్పు. ఇది కేవలం ఒక్క మార్పు కాదు, ఒక గేమ్ చేంజింగ్ అప్గ్రేడ్ అని చెప్పొచ్చు. అసలు ఈ చట్టం అప్పట్లో ఎలా మారిపోయిందో చూద్దాం.
ఈ రెండు వేల పదిహేడు మార్పు వెనుక రెండు ప్రధాన లక్ష్యాలున్నాయి. ఒకటి, మన చట్టాన్ని ప్రపంచస్థాయి ప్రమాణాలకు తీసుకురావడం. రెండవది, ఇంకా ముఖ్యమైనది, ఉద్యోగాలు చేసే మహిళల సంఖ్యను పెంచడం. అంటే ఇది కేవలం చిన్న చిన్న మార్పులు చేయడం కాదు, మొత్తం చట్టాన్ని ఇప్పటి అవసరాలకు తగ్గట్టుగా పూర్తిగా మార్చేశారు.
పాత చట్టానికి రెండు వేల పదిహేడులో వచ్చిన కొత్త మార్పులకు మధ్య ఉన్న తేడా చూస్తే మనకు ఆశ్చర్యం వేస్తుంది. చూడండి, ప్రసూతి సెలవు పన్నెండు వారాల నుండి ఏకంగా ఇరవై ఆరు వారాలకు పెరిగింది, డబల్ అయింది. దత్తత తీసుకున్న తల్లుల గురించి పాత చట్టంలో అసలు ప్రస్తావనే లేదు. కాని ఇప్పుడు వాళ్లకు పన్నెండు వారాల సెలవుంది. క్రెష్ సౌకర్యమనేది ఇంతకుముందు తప్పనిసరి కాదు. కాని ఇప్పుడు యాభై మంది కంటే ఎక్కువ ఉద్యోగులుంటే అది మ్యాండేటరీ. వర్క్ ఫ్రమ్ హోమ్ అనే కాన్సెప్టే పాత చట్టంలో లేదు. ఇక మెడికల్ బోనస్ ఎప్పుడో రెండు వందల యాభై రూపాయలు ఉండేది, ఇప్పుడు మూడు వేల ఐదు వందలైంది. అంటే మార్పు ఎంత పెద్దదో మనకు స్పష్టంగా అర్థమవుతుంది.
సరే, ఇన్ని ప్రయోజనాలు, ఇన్ని మార్పులు, అంతా బావుంది. కానీ అసలు ఈ చట్టం ఎందుకంత ముఖ్యం? దానివల్ల సమాజంపై ఎలాంటి ప్రభావం పడుతుంది? ఆ సోవాట్ అనే ప్రశ్నకు ఇప్పుడు జవాబు తెలుసుకుందాం.
దీని వెనుకున్న అసలు ఉద్దేశం ఏంటంటే తల్లులకు ఆర్థికంగా, ఉద్యోగపరంగా భద్రత ఇవ్వడం. ఎందుకంటే చాలామంది మహిళలు పిల్లలు పుట్టాక ఉద్యోగాలు మానేస్తున్నారు. ఆ డ్రాపౌట్ రేట్ను తగ్గించాలి, వాళ్ళు తమ ఫ్యామిలీని, కెరియర్ను బ్యాలెన్స్ చేసుకునేలా ప్రోత్సహించాలి. అంటే ఇది కేవలం ఒక సోషల్ వెల్ఫేర్ స్కీమ్ కాదు, మన ఆర్థిక వ్యవస్థకు కూడా చాలా ముఖ్యమైనది. టాలెంట్ ఉన్న మహిళల్ని వర్క్ ఫోర్స్లో నిలుపుకోవటమే దీని అసలు లక్ష్యం.
సో పనిచేసే తల్లులకు మనం సపోర్ట్ ఇవ్వడం ద్వారా దేశ వృద్ధిలో అందర్నీ భాగస్వాముల్ని చేస్తున్నాం. స్త్రీ పురుష సమానత్వం అనే లక్ష్యం వైపు ఒక పెద్ద అడుగు వేస్తున్నాం. ఇది మన దేశంలో ఒక మంచి, సమానమైన వర్క్ కల్చర్ను నిర్మించడానికి ఒక బలమైన పునాది లాంటిది.
ప్రసూతి హక్కుల విషయంలో ఇంత పెద్ద అప్డేట్ వచ్చింది, చాలా మంచిది. కానీ ఇక్కడ్తో ఆగిపోతే సరిపోతుందా? భారతదేశంలో నిజమైన వర్క్ప్లేస్ ఈక్వాలిటీ సాధించడానికి మనం వెయ్యాల్సిన తర్వాత అడుగేంటి? ప్యాటర్నిటీ లీవ్ గురించి, ఈ చట్టాన్ని ఇంకా పటిష్టంగా అమలు చేయడం గురించి ఇప్పటికే చర్చలు జరుగుతూనే ఉన్నాయి. మరి భవిష్యత్తులో ఇంకేం మార్పులు రాబోతున్నాయో చూడాలి.